ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు తండ్రి. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, సమస్యలు, శోధనల నుండి, నిందలు, అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మను తప్పించినారు, మమ్మను ఓదార్చినారు. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎంత అవిధేయులంగా, అవిశ్వాసులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి గనపరచడానికి, మీకే మొరపెట్టడానికి, మిమ్మునే వేడుకుని బ్రతిమిలాడడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది భక్తులు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తి కలిగిన వారు, జ్ఞానం కలిగిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయపడకుము, నేను నీకు సహాయం చేసెదను అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను నీకు తోడైయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకుము అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అని చెప్పిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతో యుద్ధము చెయ్యు వారితో నేనే యుద్ధము చేసెదను అని సెలవిచ్చిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పిల్లలను నేను రక్షించెదను అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. రెండంతలుగా మీకు మేలు చేసెదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అని చెప్పిన మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించుదును అని సెలవిచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయం కలుగును అన్న వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశగల ప్రాణమును తృప్తిపరిచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వాక్కును పంపి బాగు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్వస్థపరచువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నెమ్మది కలగజేయువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరుపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి పరిస్థితి నుంచి రక్షించినారు, అత్యధికంగా హెచ్చించి దీవించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. దయగలిగిన దేవా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ పిల్లలంగా చేరి మేము కూడా మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మమ్మను కూడా దీవించండి, ప్రతి పరిస్థితి నుంచి రక్షించండి, మమ్మను కూడా అత్యధికంగా ఆశీర్వదించి గనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి మీకు స్తోత్రాలు. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి. ఈ దినమంతా మీ సన్నిధి, కాపుదల, భద్రత మాకు తోడుగా ఉంచండి. అయ్యా, ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు భద్రపరచండి, కాపాడండి, సజీవ లెక్కలో ఉంచండి దేవా. ప్రియులు చేసే రకరకాల పనులలో సహాయం చెయ్యండి తండ్రి. అయ్యా, బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచండి తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని సహాయం చెయ్యండి. పరీక్షలు రాస్ రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి, వారి హస్తాల్ని మీరు బలపరచండి తండ్రి. ఈ విధంగా దేవా, ఈ దినమున ప్రియులు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే సఫలపరచమని, గొప్ప మేలులు వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలపరచండి దేవా. మీ సంపూర్ణమైన సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు ఎంతో మంది రకరకాల కారణాలను బట్టి అప్పుల ఊబిలో చిక్కుకున్న వారిగా ఉంటున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని వారికి అందించండి దేవా. అయ్యా, ఈనాడు వివాహాలు చేసి అప్పుల భారాన బిడ్డలు పడిన బిడ్డలుంటున్నారు. ఇండ్లు కట్టి అప్పుల పాలైన వారున్నారు. అనారోగ్యం వచ్చి అప్పుల పాలైన వారు, వ్యాపారంలో నష్టాలొచ్చి అప్పుల పాలైన వారు. ఈ విధంగా దేవా రకరకాల కారణాలను బట్టి అప్పులలో చిక్కుకొని బయటకు రాలేని బిడ్డలుగా ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు దృష్టించండి తండ్రి. అయ్యా, మీ చక్కటి మార్గాన్ని వారికి చూపించండి దేవా. ప్రియుల కష్టార్జితాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి తండ్రి. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపరచండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఎదుగుదలను దయచేయండి. ఈనాడు దేవ చిన్న బిడ్డలలో వచ్చే ప్రతి ఆ రోగాలన్నింటినీ కూడా మీరే దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డల్ని సజీవ లెక్కలో ఉంచండి తండ్రి. అయ్యా, బిడ్డలు తీసుకునే ప్రతి ట్రీట్మెంట్ లో తోడై ఉండండి దేవా. సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ముట్టి బాగు చేసి స్వస్థపరచమని, సజీవులనుగా భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఏదైనప్పటికీ మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. అయ్యా, మేము బిడ్డల కొరకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించి బిడ్డల జీవితాలలో గొప్ప కార్యాలు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా విశ్వాసంతో పట్టుదలతో ప్రార్థనలో ఏకీభవించే ప్రతి బిడ్డను వారి కుటుంబాలను మీరు దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయం వరకు కూడా నీ బిడ్డల్ని క్షేమంగా భద్రపరచండి తండ్రి. ఈ దినమంతా మేలులు ఉపకారముల చేత వారిని తృప్తిపరచండి తండ్రి. పరిచర్య నిమిత్తం వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి తండ్రి.
అయ్యా, నీ ప్రియ బిడ్డలందరినీ మీరే కనికరించి కాపాడమని ప్రార్థిస్తూ, అయ్యా ఉద్యోగం కోల్పోయిన బిడ్డలందరికీ ఈ దినమున శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయండి ప్రభా. అయ్యా, ఈ దినమున నీ బిడ్డల మధ్య అద్భుతాలను జరిగించండి తండ్రి. ఈ దినమున నీ బిడ్డల కోరికలను మీరు తీర్చండి దేవా. ఈ దినమున నీ బిడ్డల హృదయ వాంఛలను నెరవేర్చండి తండ్రి. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడో తండ్రి. ఏ విషయాల కొరకు బిడ్డలు ఆశతో ఎదురు చూస్తున్నారో, మీ సహాయం కొరకు నిరీక్షణ కలిగి అయ్యా పట్టుదలతో ప్రార్థనలో ఉంటున్నారో అలాంటి బిడ్డలందరికీ మీ సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తూ, దయగలిగిన దేవా, ప్రార్థనలు ఆలకించే దేవుడోగా, ప్రార్థనలకు జవాబిచ్చే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటూ, ఇచ్చిన సహవాసాన్ని మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ యొక్క సహవాసంలో ప్రతి దినము నమ్మకంగా పాలు పొందుతున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను, వారి చదువులను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు విని గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల, భద్రత, ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును కాక. God bless you.